Welcome to CRB9 news.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు ఫ్యాక్టరీ సెంటర్లో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహము వద్ద ఎస్సీ వర్గీకరణకు క్యాబినెట్ ఆమోదం తెలిపినందుకు, త్వరలో ఎస్సీ వర్గీకరణమలవబోతున్న సందర్భముగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి, నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసిన శాసన సభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. అనంతరం నాయకులు మందా కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కొలికపూడి, త్వరలో ఎస్సీ వర్గీకరణ అమలులోకి వస్తుంది అని మందా కృష్ణ మాదిగ 30 సంవత్సరాల పోరాటం వృధా కాలేదు అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు ఎడతెరిపిలేని పోరాటము చేసిన మందా కృష్ణ మాదిగకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ వర్ధిల్లాలి, మహాత్మా మందకృష్ణ మాదిగ వర్ధిల్లాలి, మహాత్మా మందకృష్ణ మాదిగ. జై మాదిగ, జై జై మాదిగ.
అవునండి, పడాలిగా.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, మంద
సామాజిక పరివర్తన శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
30 ఏళ్ల చారిత్రాత్మక పోరాటం ఫలితంగా గౌరవ ముఖ్యమంత్రి, సామాజిక న్యాయ సారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ జరిగిన సందర్భంగా కేబినెట్ ఆమోదం పొంది జాతీయ ఎస్సీ కమిషన్కి నివేదికను పంపించి శాసనసభలో దాని మీద చర్చ చేసి మరికొద్ది రోజుల్లో ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకురాబోతున్న తరుణంలో ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి ఇంతటి అద్భుతమైన విజయాన్ని సాధించి దళితుల్లో ఉన్న అన్ని పేద కులాలకి సమానంగా జనాభా ప్రాతిపదికన రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్లు వచ్చే విధంగా పోరాడిన మాన్యశ్రీ మహాత్మా కృష్ణమాదిగ గారికి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరువూరులో Telugu Desam party, MRPS, Madiga employees federation, అలాగనే బీజేపీ, జనసేన నాయకులు అందరూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరొకసారి తిరువూరు దళితుల తరపున, ఆంధ్రప్రదేశ్ మాదిగ ప్రజల తరపున సామాజిక న్యాయ సారథి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.